రైల్వే కోడూరు నియోజకవర్గంలో రోజురోజుకి టీడీపీలో చేరికలు అనేవి సహజంగా జరుగుతున్నాయి. ఈ కోవలోనే రైల్వే కోడూరు మండలం చీవరం గ్రామ పంచాయతీలో కేఆర్ కంట్రీకి చెందిన మాజీ సర్పంచ్ చంద్రరాజు ముక్కా రూపానంద రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీ పార్టీ కండువా కప్పుకొని చేరడం జరిగింది. ఈ విషయాలు ఏంటి అనేది ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం.
నమస్కారం. ఈరోజు ఎంతో శుభ పరిణామం. ఎందుకంటే మన చంద్రరాజు అన్న తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మన తెలుగుదేశం కుటుంబ సభ్యుల తరపున. తప్పకుండా అన్న రావడం అనేది పార్టీలో తెలుగుదేశం పార్టీ ఇంకా ఎంతో బలోపేతం అవుతుంది, ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చంద్రరాజు అన్న వచ్చినందుకు పార్టీ ఇంకా బలోపేతం అవుతుందని, కోడూరు మండలంలో ఇంకా ఎక్కువ బలోపేతం అవుతుందని తప్పకుండా చంద్రరాజు అన్నను కలుపుకొని మన నాయకులందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ కోడూరు నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవనివ్వకుండా తప్పకుండా చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ 20 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు, జనసేన పార్టీని గెలిపించినందుకు మన మనసారా మన తెలుగుదేశం పార్టీ కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జీవితంలో ఇంకా తెలుగుదేశం పార్టీ తప్పితే కోడూరు నియోజకవర్గంలో ఏ పార్టీ రావడానికి ఆస్కారం లేకుండా కోడూరు ప్రజలంతా మనకందరికీ ఉపయోగపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వారికి ఏ సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, పంచాయతీ కాదు కోడూరు నియోజకవర్గం వైసీపీ అడ్డా అన్నారు, అది మీకు అర్థమైపోయింది 2024లో. కాబట్టి ఏ అడ్డా లేదు, తెలుగుదేశం పార్టీ అడ్డా కోడూరు నియోజకవర్గం అంతా. తప్పకుండా తెలుగుదేశం విజయం సాధిస్తుంది లోకల్ బాడీ ఎలక్షన్స్ లో. ఆగస్ట్ సెప్టెంబర్ కానీ నెక్స్ట్ 27లో వస్తాయి లోకల్ బాడీ ఎలక్షన్స్. మార్చి ఏప్రిల్లో రావడానికి ఆస్కారం లేదు. చీవరం పంచాయతీలో దాదాపు 50 లక్షల వరకు రోడ్డు వర్క్ శాంక్షన్ అయింది, అవి స్టార్ట్ చేయబోతున్నారు. టోటల్ కోడూరు నియోజకవర్గంలో 200 కోట్ల వర్క్ నడుస్తున్నాయి ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు 18 కోట్ల వర్క్ ఈ 3-4 డేస్ లో భూమి పూజ చేయడం జరుగుతుంది. ఇంకో అన్ని విధాల కోడూరు నియోజకవర్గం అభివృద్ధి చేయడానికి మేము సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఇప్పుడు యాక్చువల్ గా ఏంటంటే కోడూరు నియోజకవర్గంలో నగరి గాలేరు కాలం ఒకటి సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, తప్పకుండా చేస్తామని చెప్పారు. అదొకటి సోమశిల బ్యాక్ వాటర్ ఒకటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అది కూడా చేస్తాననేది ప్రాసెస్ నడుస్తుంది. కోడూరు వెంకటగిరి రోడ్డు ఒకటి మనకు 18 కిలోమీటర్స్ లో కోడూరు వెంకటగిరి రోడ్డు మనకు బాగుంటుంది కాబట్టి ఈ రోడ్డు రైతులకు కానీ అందరికీ భూమి వాల్యూస్ పెరుగుతాయి, దగ్గర ఉంటుంది, రోడ్డు రవాణా సంస్థ బాగుంటుంది. కాబట్టి ఇది కూడా ఆల్రెడీ ప్రాసెస్ లో సర్వే జరిగింది, ప్రాసెస్ లో ఉంది. ఓన్లీ ఈ మన ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం పెట్టాము. ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చిన వెంటనే ఈ రోడ్డు కూడా ప్రారంభించడం జరుగుతుంది. అన్ని విధాల కోడూరు నియోజకవర్గాన్ని 175 నియోజకవర్గాలు ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మా సాయశక్తులా ప్రయత్నం చేస్తాం.